Hi friends, welcome to Dhanavi channel. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. గోరుచిక్కుడు కాయల్ని బాగా కడిగి ఫస్ట్ అండ్ లాస్ట్ కాడల్ని తీసేసి నేను చూపించినట్లుగా చిన్న చిన్న ముక్కలను కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలను వేసుకొని బాగా కలుపుకొని వేగనివ్వాలి. పల్లీలను ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనిచ్చాక పొట్టును తీసి ఉంచాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్ని కొంచెం వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆనియన్ వేగాక కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు కాయలను వేసుకొని బాగా కలుపుకోవాలి. గోరుచిక్కుడు కాయలను ఉడకనివ్వకుండా అలానే వేస్తాం కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ వేగనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. గోరుచిక్కుడుకు కావలసిన మసాలాను తయారు చేసుకోవాలి. ఆ మసాలా కావలసినవి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, వలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, సాల్ట్. తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ మసాలాను గోరుచిక్కుడు కాయల ఫ్రైలో వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేగనివ్వాలి. లాస్ట్లో పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడిని గోరుచిక్కుడు ఫ్రైలో వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా ఉందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.